మనం బాగుండొచ్చు, మన కొడుకులు బిడ్డలు బాగుండొచ్చు, కానీ రాబో తరాలు మన మనవండ్లు మనవరాండ్లకు కూడా అది ఇంపాక్ట్ చూపెట్టే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ ఒక బాధ్యతగా స్వీకరించి ఈ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో వాళ్ళకు ఒక నెంబర్ ఉంది 1908 కు. మీకు ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ వస్తే 1908 కు కాల్ చేసి లేదా డయల్ 100 కాల్ చేసినా కూడా పోలీస్ శాఖ నుంచి స్పందన దొరుకుతుంది. అటు దానిని నివారించడానికి ఈ అవకాశం మాకు ఇచ్చిన ఈ
सर्वे सन्तु निरामयाः।
सर्वे भद्राणि पश्यन्तु।
सर्वे भद्राणि पश्यन्तु।
मा कश्चित् दुःखभाग् भवेत्।
दुःखभाग् भवेत्।
ॐ शान्तिः शान्तिः शान्तिः।
ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ధన్యవాదములు.
ధన్యవాదాలు.